హలో.
హలో సార్, నా పెండ్లం నన్ను కొడుతుంది సార్, జల్దీ రండి.
కష్టం రా, ఇంకో గంట అవుతుంది.
ఎందుకు సార్?
జీబుది లైట్ ఖరాబ్ అయిందిరా.
పట్టవైటి లైట్లు ఎందుకు సార్?
ఆ లైట్లు కావురా, మీదుంటాయి చూడు, ఉయ్ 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 అని సౌండ్ వస్తుంది చూడు, ఆ లైటు.
Please sir.
అయినా ఎందుకు కొడుతుందిరా? ఇయ్యాల ఆకిట్లు అలుకుతేయలేవా?
వేసింది సార్.
ఇంట్లో బూజు దులపలేవా?
దులిపిన సార్.
గోర్ల కత్తెర పోగొట్టినావా?
లేదు సార్.
మరి ఏం చేసినావురా?
ఇవాళ మటన్ అండింది సార్, ముక్కలు ఉడకలేవు గంతే.
బా, 800 రూపాయలు గంగల పెట్టినవురా, కొట్టుట్ల తప్పే లేదు.
ప్లీజ్ అట్లా అనకూరి సార్.
ఆ కాదు, మటన్ ఎట్లా ఫెయిల్ చేసినవురా నువ్వు? నూనెలో మటన్ ఎంతసేపు గోలిచ్చినావు చెప్పురా నువ్వు, చెప్పు నాకు.
ఒక 15 నిమిషాలు గోలిచ్చింది సార్. తర్వాత ఉప్పు కారం వేసి గంట సేపు ఉడికిచ్చిన, అయినా ఉడకలే. నన్నేం చేయమంటారు?
తప్పు చేసినవురా, ముక్కలు మెత్తగా అయ్యేదాకా నూనెలో గోలియాలరా. ఆ ఉడికినట్టు అనిపిస్తేనే ఉప్పు కారం వేసి నీళ్ళు పోయాలి. తర్వాత నువ్వు గంట అవసరం లే, ఒక్క 20 నిమిషాల నుంచి వేయాలి, కూర అయిపోతుంది.
ఇప్పుడు ఏం చేయాలి సార్?
మేము వచ్చేదాకా సద్ద మీద దాక్కో.
ఒకవేళ దొరికితే?
ఈపులు ఎంతన్నా గుద్దు కానీ సాతిలో గుద్దగద్దాను.
ఎందుకు సార్?
చచ్చిపో.